మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి ఇలా స్వీట్ చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగా ఇష్టపడి తింటారు. హాయ్ హలో అండి, welcome back to my channel Magical Dimple Giggles. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి మన అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పిండితో అయితే స్వీట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పిండి చిన్నపిల్లలకు చాలా మంచిది అండి. దీనిలో energy, protein, calcium, iron, vitamin A, B one, B two, B twelve, C, folic acid ఇలా చాలా అయితే ఉన్నాయి. చిన్నపిల్లలకి పెడితే చాలా మంచిది. ఇక్కడ ఒక మెయిన్ పాయింట్ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది ఓపెన్ చేసిన తర్వాత వన్ మంత్ వరకే యూజ్ చేయాలి, తర్వాత అయితే యూజ్ చేయకూడదండి. ఇది బాగా గుర్తుంచుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. అంటే ఒకటిన్నర కప్పు బాలామృతం పిండికి ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఆల్రెడీ పిండిలో షుగర్ ఉంటుంది కాబట్టి నేను తక్కువే తీసుకున్నాను బెల్లము. ఒకవేళ మీరు ఎవరైనా స్వీట్ ఎక్కువ తీసుకునే పని అయితే టూ కప్స్ బెల్లం తీసుకోవచ్చు. మేము స్వీట్ తక్కువ తింటాము, అందుకే ఒక కప్పు బెల్లమే యాడ్ చేశాను. చిన్నపిల్లలకి కాబట్టి సో షుగర్ అయితే యాడ్ చేయొద్దండి. బెల్లం కానీ పటికీ బెల్లం అని అంటారు కదా, అది కానీ యాడ్ చేసుకోవచ్చు. బెల్లంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ బెల్లం అంతా కరిగిపోయే వరకు బాగా కరిగించుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకుంటే మళ్ళీ మాడిపోతుంది. ఇంతకీ చెప్పడం మర్చిపోయాను, మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఇంకెందుకు కలిసి తొందరగా ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ నేను చూపించే విధంగా బెల్లం మొత్తం కరిగిపోవాలి, ఇక ఏమీ ఉండకూడదు, కొంచెం కూడా మొత్తం కరిగిపోవాలి వాటర్ వాటర్గా. మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. బెల్లంలో ఐరన్ ఉంటది కాబట్టి చిన్న పిల్లలకి బెల్లం అయితేనే మంచిది. ఇక నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత దానిలో ఒక త్రీ స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. గీని స్వీట్ కాబట్టి స్వీట్ కి మెయిన్ నెయ్యి ఉంటేనే ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ స్మెల్ బాగుంటుంది. నేను ఇది ఇంట్లో తయారు చేసుకున్న ప్యూర్ గీనే యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇంట్లో తయారు చేసిన నెయ్యి లేకపోతే మీ దగ్గర ఏముంటే అది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దానిలోకి వచ్చేసి కొన్ని జీడిపప్పునే యాడ్ చేస్తున్నాను అనమాట. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్ కాజు ఉన్నాయి, సో అవైతే యాడ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఈ జీడిపప్పుని కలర్ మారే వరకు వేయించుకోవాలి. మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చేసేయాలి. నేను చూపించే విధంగా ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టేసేసుకోండి. జీడిపప్పులు మొత్తం తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్పు బాలామృతం పిండికి ఫోర్ కప్స్ వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. వన్ is to four అనమాట. అంటే పిండి బాగా ఉడకాలి కాబట్టి నేను ఇక్కడ నాలుగు కప్స్ అయితే తీసుకున్నాను. కావాలంటే మీరు త్రీ కప్స్ అయినా తీసుకోవచ్చు. నేను ఏదైనా బాగా ఉడకబెట్టి పెడతాను పిల్లలకి. అంటే వాటర్ క్వాంటిటీ వచ్చేసి నార్మల్ దానికన్నా కూడా కొంచెం ఎక్కువే తీసుకుంటాను. ఇలా వాటర్ పెట్టుకున్న తర్వాత మొత్తాన్ని బాగా రోల్ బాయిల్ చేసుకోవాలన్నమాట. మొత్తం బాగా తెల్లుతూ ఉండాలి వాటర్. ఇలా బాగా తెల్లుతున్నప్పుడు మనం ఉప్మా రవ్వనైతే ఎలా కొంచెం కొంచెంగా వేసి తిప్పుకుంటూ ఉంటామో సేమ్ అలానే ఇది కూడా ఈ బాలామృతం పిండిని కూడా అట్లనే కొంచెం కొంచెం వేసి కలుపుకుంటూ ఉండాలండి. మొత్తం ఒకేసారి వేయొద్దు, గడ్డలు గడ్డలుగా ఫామ్ అయిపోతుంది.
కొంచెం కొంచెంగా వేసి మొత్తం తిప్పుకుంటూ ఉండండి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. అలా అని చెప్పి మనం సిమ్లో పెట్టుకుంటే మళ్ళీ లోపల అంతా పిండి పిండిగానే ఉండిపోతుంది. సో హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కరిగే వరకు కొంచెం సేపు తిప్పుకోండి. అలా దగ్గరే ఉండి తిప్పుకుంటూ ఉంటేనే కొంచెం కొంచెం దగ్గర పడుతూ ఉంటుంది అనమాట పిండి. అలా ఒక ఫైవ్ మినిట్స్ దగ్గరే ఉండి తిప్పుకుంటూ ఉండాలి, మొత్తం దగ్గర పడిపోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను చూపించే విధంగా అలా దగ్గర పడిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ముందు చేసి పెట్టుకున్నాం కదా బెల్లం వాటర్, అవి యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి బెల్లం వాటర్ డైరెక్ట్గా మిక్స్ చేయకుండా వడగట్టి మిక్స్ చేస్తున్నాను అనమాట. అలా చేస్తే ఏంటంటే ఏమన్నా రాళ్ళు ఉన్నా ఏమన్నా ఉన్నా పోతాయి. బెల్లం వాటర్ మొత్తం పోసేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలన్నమాట. మొత్తం ఆ పిండికి బెల్లం అనేది పట్టాలి కదా, సో మొత్తం బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, బాగా థిక్గా అయిపోవాలన్నమాట. కలర్ కూడా కొంచెం లైట్గా కలర్ కూడా మారుతూ ఉంటుంది, లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. ఇది కొన్ని నేను చూపించే విధంగా చూడండి, బ్రౌన్ కలర్లోకి అయితే మారిపోయింది. ఇలా మొత్తం మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉంటే ఇలా థిక్గా ఇలా అయిపోద్ది అనమాట. ఇలా థిక్గా అయిపోయినప్పుడు ఇప్పుడు దీనిలో కొంచెం మనం ఆల్రెడీ ముందు వేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవైతే యాడ్ చేసుకోవాలి. మనం చేస్తున్నప్పుడే స్మెల్ సూపర్ వస్తుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటది. కావాలంటే మీరు దీనిలో ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇక సర్వ్ చేసుకొని తినేయడమే. ఇదేనండి మొత్తానికి మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి స్వీట్ షాపుల్లో హల్వా ఉంటుంది చూడండి, అలా ఉంటది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. మెయిన్ మా పిల్లలు బాగా ఇష్టపడుతున్నారు అనమాట. మీది కూడా ఇలా ట్రై చేసి పెట్టండి, పిల్లలు బాగా తింటారు ఇష్టపడి. ఇదండి, చూసారు కదా నా వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.